మరి ఈ మధ్య కాలంలోనే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చినాయి, సుప్రీంకోర్టు తీర్పు కూడా వచ్చింది. దీనికి సంబంధించి చూస్తే మనం ఒకసారి దీంట్లో సుప్రీంకోర్టులో సివిల్ అప్పీల్ నెంబర్ 8558 2018లో పోయినారు, ఎవరో కోర్టుకు పోయినారు. దాని మీద ఒక తీర్పు ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, ఈ daily wage contract third party వాళ్ళను ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వ సేవలు అందిస్తున్నారు, వాళ్ళను శాశ్వత ఉద్యోగుల మాదిరి పనిచేయించుకుంటూ తక్కువ వేతనం చెల్లించడము, రెగ్యులర్ చేయకపోవడము అన్యాయము అని. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 16, 21 ఉల్లంఘన చేయడమే. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 16, 21ని ఉల్లంఘన చేయడమే అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది అని కూడా క్లియర్గా కింద సెక్షన్ ఈ తీర్పు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది అని చెప్పారు. తక్షణము 3 సంవత్సరాలుగా తాత్కాలిక ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, డైలీ వేజ్గా, థర్డ్ పార్టీగా సేవలు పూర్తి చేసిన వారిని ప్రభుత్వ సేవలో కొనసాగిస్తూ ప్రభుత్వం శాశ్వత పోస్టులు సృష్టించి వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి చెప్పారు. మరి మనమందరము ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్నాం. మరి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా, దాని కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చినా మరి కింద స్థాయిలో అమలు కావట్లేదు. ప్రభుత్వాలు మరి వాళ్ళ వైఖరి వాళ్ళు అవలంబిస్తూ థర్డ్ పార్టీ కాంట్రాక్టర్లను టెండర్లు పిలిచి వాళ్ళకి టెండర్లు ఇచ్చి అవి వచ్చేటువంటి మన వేతనాలలో వాళ్ళు దోసుకోవాలని ఒక వ్యవస్థ, ఒక పద్ధతి కొనసాగుతూ ఉంది. మన వాళ్ళు అనేక సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. చేయంగా చేయంగా ఈ థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా ఆప్కాస్ తెచ్చారు. మరి ఆప్కాస్లో మిమ్మల్ని అందరినీ చేర్చారో లేదో, ఉన్నారా మీరందరూ? ఆప్కాస్లో మరి మనము లేము. కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ ఆప్కాస్లో చేర్చి థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ నుంచి జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టాలని ప్రయత్నం చేశారు. అది ప్రభుత్వాలు మారిపోతానే డీఫంక్ అయింది.
దాన్ని కూడా ఇప్పుడు రద్దు చేయాలని ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈరోజు మనము ముఖ్యంగా రాజారెడ్డి ఇప్పుడు ప్రస్తావనని చెప్పాడు. ఈరోజు ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు కానీ, అవుట్సోర్సింగ్ కానీ, థర్డ్ పార్టీ కానీ 26,000 వేతనం ఇవ్వాలనేటువంటిది మన డిమాండ్. అది ఈరోజు 20,000 60,000 కాదు, 36,000 ఇవ్వాలని కూడా లేటెస్ట్గా డిమాండ్ పెట్టారు కార్మిక సంఘాలు. సరే, 36,000 సంగతి దేవుడు ఎరుగు, కనీసం 26,000 అమలు చేయాలని అనేక సార్లు పోరాటాలు చేశాం, అనేక ఉద్యమాలు నడిపాం. స్వయంగా చంద్రబాబు నాయుడు తొలిగా ముఖ్యమంత్రి అయిన 2 నెలలకు 3 నెలలకు మెడికల్ కాంట్రాక్ట్ యూనియన్గా సీఎం గారిని కలిసాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం. నేను కూడా పోయినా, పూదోట ప్రకాష్ గారు ఇంకా చాలామంది వచ్చారు. కలిస్తే అవాళ్ళు ఏం చెప్పాడు ముఖ్యమంత్రి? తప్పకుండా చూస్తాం. మరి ఏం చూసిండో నా బొంద మనకు అర్థం కావట్లేదు. తప్పకుండా చూస్తామన్నాడు. మరి 15 ఏళ్ళు అయిపోతాను, ఏం చూసిండో తెలియదు. నిన్న అసెంబ్లీ సమావేశం జరిగినాయి. అసెంబ్లీ సమావేశాల్లో ఈ వేతనాల పెంపుదల, కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ థర్డ్ పార్టీ ఉద్యోగులకు, వీళ్ళందరికీ కూడా రెగ్యులర్ ఉద్యోగులకు కూడా రాష్ట్రంలో అందరక్క ఒకే వేతనం ఉండాలా, ఒకే ఉండాలంటే ఒక కాంట్రాక్టరు అధిక దోపిడీగా వస్తాను. 18 8 గంటల పని విధానం పోయి 10-13 గంటల పని విధానం వచ్చింది. అది కాకుండా ఈరోజు మహిళలు మనం ఆల్రెడీ చేస్తున్నాం అనుకో, కానీ నైట్ టైం కూడా, నైట్ షిఫ్ట్ కూడా విధిగా చేయాలా అనేది కూడా తీసుకొచ్చింది. మరి ఆ రాత్రిపూట డ్యూటీ చేసే మహిళలకు సేఫ్టీ ఏంటి, సేఫ్టీ మెజర్స్ దాని మీద చర్చ జరగలే, వాళ్ళ రక్షణ ఏంటి, వాళ్ళకుండే భద్రత ఏంటి, అన్ని విషయాలపైన చర్చ జరగకుండా ఒక బ్లంట్గా గుడ్డిగా ఈరోజు పాలకులు తీర్మానం చేసి మనందరి మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒకటే చెప్తున్నా, ఈరోజు ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో అది పిహెచ్సి కానీ, యూపీహెచ్ కానీ, లేకుంటే జనరల్ హాస్పిటల్ కానీ, ప్రభుత్వ ఏ వైద్యశాల తీసుకున్నా ఈరోజు మనం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులే ప్రధాన భూమిక పోషిస్తాం. ఈరోజు శానిటేషన్ మనం లేకపోతే ఈగలు ఓ వెళ్తాయి ఆసుపత్రులంతా. ఎవరు నీట్గా ప్రతి గంట గంటకు ఫినాయిల్ వేసి రోగులకు శుభ్రంగా పెట్టేది మనం, మూత్రశాలలు శుభ్రంగా చేసేది మనం, టాయిలెట్ శుభ్రం చేసేది మనం, సెక్యూరిటీ గార్డ్ ఉండేది మనం, పనిచేసేది మనం. కానీ పేరు ప్రతిష్టలు కొట్టేది ఆ వైద్య అధికారులు, సూపరింటెండెంట్లు, ఆర్ఎంలు, రీజనల్ మేనేజర్లు వాళ్ళు. మరి నీకు ఇచ్చే వేతనం చాలా తక్కువ.
ఈరోజు పోరాడితే కొంతమంది మన మీద కక్ష సాధింపు చర్యలు, కొంతమందిని కాంట్రాక్టర్లు ఈరోజు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకు అడ్డు అదుపు లేదు, ఆపు లేకుండా ఉంటుంది. కాబట్టి మన పోరాటాలు బలహీనంగా ఉండేందువలన వాళ్ళు ఆటలాడుతున్నారు. కర్నూలులో పెద్ద ఫైట్ జరిగింది. ఎన్ని నెలలు ఫైట్ చేశాడో మునప్ప మనకే తెలియదు. చాలా రోజులు పోరాటం చేసి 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 అలసిపోయినటువంటి పరిస్థితి. ఆడ కొన్ని పోరాడిన కాడ కొన్ని ఫలితాలు వస్తున్నాయి. నోట్లో అడగలేకపోతే అమ్మైనా పెట్టదు. కాబట్టి ఈరోజు మన పోరాటం ఉధృతం కావాలి, మన సమావేశాలు ఉధృతం కావాలి, బాగా జరగాలి, కార్యక్రమాలు తీసుకోవాలి. మెడికల్ వైద్య రంగంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు రంగాలకే ప్రాధాన్యత అధికంగా ఇవ్వాలని ఈరోజు మేధావులందరూ కూడా ఒక పక్క ఘోషిస్తాను. అది నెంబర్ 1 వైద్యం, నెంబర్ 2 విద్య. విద్యా వైద్యం, విద్యా వైద్యం తర్వాతనే ఏదైనా. మరి అటువంటి వైద్యంలో పనిచేసేటువంటి మనకు సరైనటువంటి రక్షణ కానీ, సరైన జాబ్ సెక్యూరిటీ కానీ, వేతనం కానీ, మన సేఫ్టీ మెజర్స్ కానీ ఎలాంటి లేకోకుండా ఈరోజు మన చేత వెట్టి చాకరీ చేస్తున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, కాంట్రాక్టర్లు దోపిడీ చేస్తున్నారు. ఇలా దోపిడీకి అడ్డుకట్ట వేయాలి. ఈ ప్రభుత్వ విధానాలపైన గట్టిగా పోరాడాలి. అందుకు మీరు సిద్ధంగా ఉండాలి. ఏఐటీయూసీ ఎందుకు రేపు మాపో అన్ని రంగాలపైన సమీక్ష చేసి కార్యక్రమాలు రూపొందించబోతా ఉంది. ఈ నెల 17, 18 తేదీలలో తాడేపల్లిగూడెంలో మీటింగ్ మన రాష్ట్ర ఏఐటీయూసీ కౌన్సిల్ చర్చించబోతా ఉంది. రేపు 16వ తేదీ ఆఫీస్ బేరర్ సమావేశంలో ప్రతి కార్మిక సంఘాల గురించి చర్చించి నిర్ణయం చేయబోతా ఉంది. కాబట్టి అటువంటి పద్ధతులలో మనం మన యూనియన్గా మెడికల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్గా మనం ఒక నిర్దిష్టంగా ఉన్నటువంటి సమస్యలు కూలంకషంగా మాట్లాడుతాం, నిర్దిష్టంగా నిర్దిష్టంగా చర్చించుకోండి, ఒక బృహత్తరమైనటువంటి పోరాట కార్యక్రమాలు రూపొందించుకోండి.
నేను మాట్లాడి అనుకుంటే అనుకుంటే యూనియన్లు తప్పుతున్నాయి.
ముందుకు పోతేనే మనం బతకగలము, మనం నిలబడగలము. ఈరోజు ఈ రాష్ట్రంలో వేల సంఖ్యలో ఉన్నటువంటి మెడికల్ కాంట్రాక్ట్స్ కుటుంబాలన్నీ ఇబ్బంది పడుతున్నాయి. ఈరోజు ఒక పక్క ఆకాశాన్ని అంటే ధరల వైపు, ఒకవైపు విపరీతమైన పన్నులు, విపరీతమైన ఛార్జీలు, నీకు ఇచ్చేటువంటి వేతనం సాలీ చాలక తిని తినక ఈరోజు పనిచేస్తాను. మరి పాలకులు మాత్రం అన్యాయమైనటువంటి నినాదాలు, అన్యాయమైనటువంటి విధానాలు కార్మిక వర్గం మీద రూపుదిద్దుతాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కార్మికులకు ఎటువంటి హక్కులు, చట్టాలు లేకుండా 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి అడగకుండా, సమ్మె చేయకుండా హక్కు లేకుండా, బేరసారాలు ఆడే హక్కు లేకుండా, ఈ పారిశ్రామిక వివాదాల చట్టం, it is industry, ఇది కూడా ఒక ఇండస్ట్రీ, మెడికల్ ఇండస్ట్రీ. పారిశ్రామిక వివాదాల చట్టం మనకు కూడా అప్లై అవుతుంది. మరి అటువంటి చట్టానికే ఈరోజు మార్పులు తీసుకొచ్చేటువంటి, అడిగే హక్కు లేకుండా చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పైన బీజేపీ కూడా అటువంటి ఆలోచన చేస్తుంది. ఈ బీజేపీ కూటమి కింద ఎన్డీఏ ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తాను. ఏంటి డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే? కార్మిక వర్గం పైన దాడి చేయడమా? కార్మిక హక్కులు కాలరాయడమా? కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన.